మనం
ఒకటే మాట,
గతంలో ఇప్పుడు రంజాన్ రాబోతుంది పండగ, దాని తర్వాత బక్రీద్, ఇలాంటివి మనకు కడపకు ఒక శాంతి భద్రతతో కలిగిన వాతావరణం మీరు కల్పించాల.
నేను ఒకటే మాట చెప్తున్నా, కడప
ఆ వాతావరణం మనం కోరుకుంటున్నాం.
నగరంలో ముస్లింల భద్రత, ముస్లింల మనోభావాలు గౌరవించే పద్ధతి మా బాధ్యత.
Thank you. మీ పట్ల
మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకునేది మా బాధ్యత.
Thank you.
ఏ రోజు కూడా ఎప్పుడు కూడా మీకు ఏ కష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, అర్ధరాత్రి అయినా మేము పలుకుతాం. బక్రీద్లో కూడా, గతంలో బక్రీద్లో చూసింటారు మీరు, గత బక్రీద్లో కూడా పోలీసు వాళ్ళు పండగ సరిగ్గా అడ్డుపడుతూ ఇవన్నీ రకరకాల రూల్స్ వాళ్ళు ఇబ్బంది పెడతా ఉంటే రూల్స్ అన్ని రిలాక్స్ చేయండి, ఆ రోజు వాళ్ళ జోలికి పోవద్దు, వాళ్ళ పండుగ ఆనందంగా చేసుకోవాలని చెప్పిన వాడిని నేను.
గమనించాలి.
మళ్ళీ మళ్ళీ కూడా చెప్తున్నాం, మేము మనం ఉన్నంత వరకు ఖచ్చితంగా మీకు ఏమీ జరగకుండా ఎప్పటికైనా చూసుకునే బాధ్యత నాది.
అవన్నీ మేము వాళ్ళకి చెప్పినాం మన వాళ్ళకు. Thank you, thank you, thank you, thank you.
ఇంతకుముందు కూడా మీరు జాయింట్ కమిటీకి పోయేదానికి కూడా మీరు కూడా వన్ ఆఫ్ the కారణం, వన్ ఆఫ్ the
గతంలో బిల్లు ప్రపోజ్ చేసినప్పుడు కూడా పార్లమెంటు సెలెక్ట్ కమిటీకి పంపించమని చెప్పి నేను, మన మినిస్టర్ ఫరూక్ గారు ఆ రోజు అక్కడే ఉన్నా.
మన మైనార్టీ.
వాళ్ళు బిల్లు పెడతా ఉంటే అది ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టాం. ముఖ్యమంత్రి గారు ఇమీడియట్ గా అక్కడ పార్లమెంట్ పార్టీ లీడర్ లావు శ్రీకృష్ణ దేవరాయలు ఉంటే పిలిచి ఇమ్మీడియట్ గా దీన్ని సెలెక్ట్ కమిటీకి పెట్టి ఎట్టి పరిస్థితి బిల్ పాస్ కాకూడదని ఆ రోజే చెప్పాడు.
మీ బాధ్యత
సెలెక్ట్ కమిటీకి పోయి మళ్ళా రివైజ్ చేసి పెట్టారు. దాంట్లో సవరణలు కూడా చేశారు.
అవును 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 100%.
మనకి ఏం సవరణలు కావాలా ఏంటి అనేది ఒక రిప్రజెంటేషన్ మీరు పెట్టుకోండి. పండుగ అయిన మరుసటి రోజు నేను ముఖ్యమంత్రి గారికి మనం.